అల్పజ్ఞాన సమేత మనస్కుడునగు నాకా గైను విడుచుట ధర్మమని తోచుతున్నది. మిగులనుపకారి అయినను మిత్రుడైన గాని పని సేయమన సేయగలడు నరుడు. రజిపోలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన కుడుచునా ప్రియసుతుండు. కావున నీ మాట తిరస్కరించిదనను కనుక నన్ను క్షమింపుడు మహాత్మా.
అర్జున, దేహముల నిత్యములు, మాటయే శాశ్వతము. అనేక ఉపకారములు నర్చన ఈ సమయమున నిరాకరించినచో నిన్ను విశ్వాసఘాతుడని నిందింతురు. నిందపడట కష్టము. కావున గైడ్ను విడుము.
దేవా, దేవా, నీవనినట్లు అనిత్యమగు దేహంబు సంసారమా జీవంబున క్షణభంగురముల్. ఘన శ్రీ మృద్భద ప్రాయమో భావం వందయు నేనెరింగయో గయన్ వర్జంతునే జనల్ ఆయవ్వచ్చుడ ధర్మ చిత్తుడనరే నన్ను ఆ చంద్ర తారార్కము. కృతజ్ఞుడని.